Hi hello, Star News Telugu channel కి welcome. Telangana రాష్ట్ర వ్యాప్తంగా చలి పులి పంజా విసురుతోంది. గత కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి కూడా పడిపోతుండటంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ముఖ్యంగా ఏజెన్సీ అటవీ ప్రాంతాలలో చలి తీవ్రత బీభత్సంగా కూడా ఉంది. అయితే కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ వంటి జిల్లాలలో ఉష్ణోగ్రతలు అయితే ఏకంగా మూడు డిగ్రీల సెల్సియస్ కి అయితే పడిపోవడం పరిస్థితి తీవ్రతను కూడా అద్దం పడుతోంది. మరి ఇక పట్టణ ప్రాంతాలలో కూడా సగటున ఏడు నుంచి పదమూడు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక శనివారం నాటి లెక్కల ప్రకారం మెదక్లో ఏడు పాయింట్ తొమ్మిది, సంగారెడ్డిలో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదై ప్రజలను కూడా వణికించాయి. మరి ఇక హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికల ప్రకారం రానున్న రెండు రోజుల పాటు చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఆదివారం సోమవారం రోజులలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే కూడా మరొక రెండు నుంచి మూడు డిగ్రీలు తగ్గే సూచనలు కూడా ఉన్నాయి. ఉత్తర భారతం నుంచి వీస్తున్న పొడి గాలుల కారణంగా రాష్ట్రంలో శీతల గాలుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందని అధికారులు అయితే తెలిపారు. అయితే పొగమంచు కారణంగా తెల్లవారుజామున వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారని, అలాగే దృశ్యమానత తగ్గడం వల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉందని కూడా ట్రాఫిక్ పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. మరి వాతావరణంలో హఠాత్తుగా వచ్చిన మార్పుల వల్ల ప్రజల రోగ నిరోధక శక్తి కూడా క్షీణిస్తోంది. దీనివల్ల అంటువ్యాధులు కూడా వేగంగా వ్యాపిస్తున్నాయి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఆస్తమా వంటి సమస్యలు ఉన్న వాళ్లకు ఈ చలికాలం అత్యంత కష్టతరంగా కూడా మారింది. మరి గాలి ద్వారా వ్యాపించే వైరస్లు చల్లని వాతావరణంలో ఎక్కువ కాలం జీవించి ఉండటం వల్ల ఫ్లూ జ్వరాలు కూడా ప్రజల ప్రబలతే అవుతున్నాయి. ముఖ్యంగా చిన్న పిల్లలు, వృద్ధులు ఈ వాతావరణ మార్పులకు త్వరగా కూడా గురవుతున్నారు. వారిలో శరీర ఉష్ణోగ్రత వేగంగా తగ్గిపోవడం వల్ల హైపోథైర్మిక్ వంటి ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. మరి అత్యవసరమైతే తప్ప తెల్లవారుజామున అలాగే రాత్రి ఎనిమిది గంటల తర్వాత బయటకు రావద్దు. ఒకవేళ వెళ్లాల్సి వస్తే తప్పనిసరిగా ఉన్ని దుస్తులు, మఫ్లర్లు, గ్లౌజులు ధరించాలి. ఎల్లప్పుడూ కూడా వేడిగా ఉండే ఆహారం, కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తీసుకోవాలి. ఇక రోగ నిరోధక శక్తిని పెంచే అల్లం, వెల్లుల్లి, పసుపు వంటి పదార్థాలను కూడా ఆహారంలో అయితే చేర్చుకోవాలి. మరి చలి వల్ల చర్మం కూడా పొడిబారి పగుళ్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మాయిశ్చరైజర్లు లేదా కొబ్బరి నూనెను కూడా ఉపయోగించడం అయితే మంచిదే. మరి అలాగే ముఖ్యమైనది ఏంటి అంటే గుండె సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు చలిలో అధిక శ్రమ చేయకూడదు. ఎందుకంటే చలికాలంలో రక్తనాళాలు కుచించిపోవడంతో రక్తపోటు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.